అందరికీ నమస్కారం నా పేరు నాగేందర్ నేను ఉస్మాన్ యూనివర్సిటీలో చదువుతున్న పొలిటికల్ సైన్స్ చదువుతున్న స్టూడెంట్ ఈ రోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రాష్ట్ర డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారికి ఒకటే సవాల్ విసురుతున్నా సార్ విక్రమార్క గారు మీరు రండి యూనివర్సిటీకి మిమ్మల్ని స్వాగతిస్తున్నాం ఉస్మాన్ యూనివర్సిటీలో ప్రతి హాస్టల్ తిరగండి ప్రతి హాస్టల్ తిరిగి ప్రతి ఒక్క విద్యార్థిని ప్రతి ఒక్క రూమ్ వెళ్ళి అడగండి మీకు కరెంట్ సమస్య ఉన్నాయా లేదా మీకు నీళ్ల సమస్య ఉన్నాయా లేదా మీకు మౌలిక సమస్యలు ఉన్నాయా లేవా మెయిన్ గా మీరు కరెంట్ గురించి అడగండి వచ్చి మీరు ఎక్కడ నుండి ప్రెస్ మీట్ పెట్టడానికి కాదు బట్టి గారు ఉప ముఖ్యమంత్రి గారు నిజంగా ఈ రోజు ఒక విద్యార్థిగా ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థిగా ఉస్మాన్ యూనివర్సిటీ హాస్టల్లో ఉండే విద్యార్థిగా నేను మీకు సవాల్ విస్తున్నా ఈ రోజు ఎందుకంటే అక్కడెక్కడ ఉంది అక్కడెక్కడో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి ఉస్మాన్ యూనివర్సిటీలో ఎలాంటి సమస్యలు లేవు అవసవాలు అవసరాలను కావాలని ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారంటే నిజంగా నేను కూడా సఫర్ అయినా కొన్ని రోజులు నేను కొన్ని రోజుల వరకు సఫర్ అయినా రెండు మూడు గంటలు పోతుంది ఉస్మాన్ యూనివర్సిటీలో కరెంటు మీకు నిజంగా దమ్ముంటే నిజంగా మీరు అక్కడ ఎక్కడ ప్రెస్ మీట్ అవ్వడం కాదు మిస్టర్ బట్టి ఉక్రమకారు రండి యూనివర్సిటీకి వచ్చి గల్స్ హాస్టర్ పోయి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని అడగండి విద్యార్థిని విద్యార్థులను అడగండి హాస్టల్ మంది హాస్టల్ యూనివర్సిటీలో ఉన్న ప్రతి ఒక్క హాస్టల్ అడగండి మీరు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఎలాంటి సమస్యలు ఇవ్వని అడగండి కరెంట్ కొరతలు ఉన్నాయి రా బాబు మీమే కదా సఫర్ అయింది వాటర్ లెక్క కదా సఫర్ అయింది కరెంట్ లేక మీమే కదా సఫర్ అయింది ఎక్కడో సోప్ డాప్ చేసుకుంటా సోప్ డాప్ చేసుకుని అక్కడ ఇంటర్వ్యూలు ఇచ్చడు కాదు అక్కడ మీడియా పైన ముందు చెప్పుడు కాదు ఇంకోటి అడుగుతున్నా ఈ రోజు బల్మూరి వెంకట అనే వ్యక్తి ఎక్కడ పడుకున్నాడు బల్మూరు వెంకట ఈ రోజు విద్యార్థుల కోసం కొట్లాడి విద్యార్థుల కోసం కొట్లాడుతున్నా వెంకట ఎక్కడ పడుకున్నావు మిస్టర్ బన్ూరు వెంకట ఈ రోజు ఉస్మాశ్రీ విద్యార్థులు గుర్తుకొస్తలే ఎమ్మెల్సీ పదవి దెబ్బినావు ఏసీలలో లా పైలట్ మన కార్ వాళ్ళే ఎదురుతున్నావు గెస్ట్ వెహికల్స్ లో జరుగుతున్నావు కానీ ఉస్మాసీ వచ్చే దమ్ము లేదా ఈ రోజు ఉస్మాన్ యూనివర్సిటీకి మీకు నిజంగా దమ్ముంటే కాంగ్రెస్ నాయకులకు నిజంగా దమ్ముంటే రండి వచ్చి ఇక్కడ ఉన్న సమస్యలను నిల్చండి ఇక్కడ పరిష్కారం చూపండి నిజంగా ఇక్కడ వాటర్ సమస్య ఉన్నాయా లేదా నీళ్ళ సమస్య ఉన్నాయా లేదా కరెంట్ సమస్య ఉన్నాయా లేదా అని అట్లా మాట్లాడి మీరు వచ్చి ఎక్కడో నుండి సొల్లు కబుర్లు ఎప్పుడు కాదు ఖబర్దార్ ఈరోజు కాంగ్రెస్ నాయకులను నేను ఖబర్దార్ అంటున్నా ఎందుకు హెచ్చరిస్తున్నా ఉస్మాన్ సురీ విద్యార్థులను హెచ్చరిస్తున్నా మీరు వచ్చి మా బాధలు పరిష్కరించండి మా బాధలు తెలుసుకోండి ఇక్కడ బాధలు ఉన్నాయిరా బాబు మీరు అక్కడ కూర్చొని మీట్లు చూడు కాదు ఇక్కడ కరెంట్ పోతుంది నీరు లేవు ఈరోజు అమ్మాయిలకు ఈరోజు రాష్ట్రంలో ఈ రోజు బట్టి విక్రమార్క గారి ఇంట్లో కూడా అమ్మాయిలు ఉంటారు ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకుల ఇంట్లో కూడా అమ్మాయిలుంటారు ఆడపడుచుంటారు ఈరోజు వాటర్ లేకుంటే అమ్మాయిలు ఎలాంటి ప్రాబ్లమ్ ఎంత సఫర్ అవుతారో ఈరోజు ప్రతి ఒక్కరు తెలుసు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఆడపడుచు అందరికీ తెలుసు అంటే అమ్మాయిల వసతి గృహంలో వాటర్ లేకుంటే కరెంట్ లేకుంటే వాళ్ళు వాళ్ళు ఎలా నివసిస్తారు వసతి గృహాలలో ఉస్మానిసుడి సమీపంలో ఉన్న ఉస్మాని ఉన్న వసతి గృహాలలో వాళ్ళు ఎలా నివసిస్తారు మీరు ఎందుకు అలా తప్పుడు ప్రచారం చేయాల్సి వచ్చింది అంటే ఈ రోజు అమ్మాయిలు రోడ్డు మీదకి వచ్చి బయటించి ఈ రోజు నీరు సమ నీటి సమస్య అని చెప్పడం వాళ్ళు ఫేకా అంటే వాళ్ళు మాట్లాడింది అబద్దమా అంటే ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థులు మీరు తప్పుదో పట్టిస్తున్నారు ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థులు మాట్లాడి మీరు తప్పని అంటున్నారు ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులరా మీకు నిజంగా ఉంటే రండి యూనివర్సిటీకి వచ్చి యూనివర్సిటీ సమస్యలు పరిష్కరించండి ఇక్కడ కరెంట్ ఉన్నాయా లేదా నీళ్లు ఉన్నాయా లేదని దాని గురించి మాట్లాడండి ఎక్కడ ఉంది సోల్కబులు చెప్పుడు కాదు